చేసిన ప్రజా సంకల్ప యాత్ర పూర్తయిన రోజు నుంచి ఈ రోజుకి 4 సంవత్సరాలు పూర్తయి 5వ సంవత్సరంలో అడుగుపెట్టాం. 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి దేశంలోనే ఏ నాయకుడు చేయనటువంటి విధంగా చేసిన నాయకుడిగా చరిత్ర సృష్టించాడు. ఈ రోజు తాను ముఖ్యమంత్రి అయి 3.5 సంవత్సరాల కాలమైన తనిచ్చిన ప్రతి వాగ్దానాన్ని దాదాపుగా 98% పూర్తి చేసి తను పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చిన వ్యక్తిగా ఈ రోజు మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రకెక్కారు. నిజంగా ఆ కుటుంబం పాదయాత్రలో ప్రజల కష్టాల్ని తెలుసుకుని వాటికి భరోసా ఇస్తూ వాటిని దూరం చేయడానికి ఆ కష్టాల్ని ఒక మేనిఫెస్టోని రెడీ చేయడమే కాకుండా అది 100% పూర్తి చేసిన వ్యక్తులు మరి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీరు చూశారు, chandrababu naidu కూడా పాదయాత్ర చేశారు. దొంగలు చేసే టయానికి ఎండల్లో తిరగకుండా గంట అరగంట మరి పాదయాత్ర చేయటమే కాకుండా తానిచ్చిన మేనిఫెస్టోలో ఒక్కటంటే ఒక్కటి కూడా సక్రమంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి chandrababu naidu. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలనతో ఈ రాష్ట్రాన్ని chandrababu naidu అప్పుల్లో ముంచేసి ఇచ్చినా కూడా తన సమర్థవంత పరిపాలనతో ప్రజలకు తానిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. కాబట్టి ఈ రోజు మేము గడప గడపకి ఇంత ధైర్యంగా రాగలుగుతున్నాం. ప్రజలు కూడా ప్రతి ఇంటికి ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నారు, హారతులు ఇచ్చి ఆశీర్వదిస్తున్న విషయం కూడా మీరు కళ్ళారా చూస్తున్నారు. అందుకే నాయకుడున్న వాడు మనసుతో ఆలోచించాలి. ఈరోజు మనసున్న నాయకులు ఎవరు అంటే వైఎస్ఆర్, జగనన్న. అందుకే ప్రజల్ని తమ కుటుంబ సభ్యులుగా భావించారు. వారి కష్టాల్ని దూరం చేయడం తమ బాధ్యతగా తీసుకున్నారు. వారి పిల్లల భవిష్యత్తు, వారికి విద్య, ఆరోగ్యం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించాల్సిన బాధ్యతను తీసుకొని ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరి తలరాతని కూడా మార్చారు. ఏదైతే ప్రజల తలరాతని, రాష్ట్ర తలరాతని మార్చడానికి ప్రజా సంకల్ప యాత్రని ప్రారంభించారో ఈ రోజు ఆ తలరాతని మార్చి దేశమంతా కూడా తిరిగి చూసి శభాష్ అనిపించుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. అలాగే ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా అమ్మఒడి కానీ, అలాగే దిశ చట్టం కానీ, అలాగే నాడు నేడు స్కూల్స్ రెనోవేషన్ కానీ ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారనేది ఆయన విజన్ ని మనకు తెలియజేస్తుంది. అంతేకాకుండా పవర్ఫుల్ ప్రధానమంత్రి మోడీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థని దేశవ్యాప్తంగా తీసుకురావాలి అని చెప్పడం అనేది జగనన్న గొప్ప విజన్ కి నిదర్శనం. ఎందుకంటే ఎవరికి కూడా రాని గొప్ప ఆలోచనలు ఆ కుటుంబానికి మాత్రమే వచ్చాయి. అది ఆరోగ్యశ్రీ అయినా, అమ్మఒడి అయినా, అది సచివాలయ వ్యవస్థ అయినా, స్కూల్స్ రెన్యువేషన్ అయినా, ప్రభుత్వ హాస్పిటల్స్ రెన్యువేషన్ అయినా, ఏదైనా కూడా ప్రజలకి ఉపయోగపడేది ఎప్పుడూ కూడా వాళ్ళు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందుకే ప్రజానాయకులు అయ్యారు. సో ఎంతమంది గుంపులు గుంపులుగా వచ్చి ఎన్ని కారు కూతలు కూసినా, ఎన్ని నీచమైన రాజకీయాలు చేసినా, ఎన్ని పల్టీలు కొట్టినా జగనన్న చిటికిన వేల మీద ఉన్న వెంట్రుకు కూడా పీగలేరని మరోసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు జగనన్న ప్రజా సంకల్ప యాత్ర పూర్తయి 4 సంవత్సరాలైన సందర్భంగా అందరం కూడా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాం, కేక్ కటింగ్ చేసుకున్నాం. అలాగే గడప గడపలో ప్రజలతో మమేకమై వారి సంతోషాన్ని కూడా పంచుకొని ముందుకు వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.